పురాణాల కడలిలో మునిగి అనంతమైన విజ్ఞాన గనులను అన్వేషిద్దాం. ఈరోజు మనం విశ్వ పరిరక్షకుడు, సృష్టి స్థితి లయకారకుడు అయిన శ్రీ మహావిష్ణువు దశావతారాలలో రెండవదైన కూర్మావతారం గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. ఈ అవతారం కేవలం ఒక కథ కాదు. ఇది ధర్మస్థాపనకు, సహకారానికి, త్యాగానికి మరియు మోక్ష మార్గానికి ప్రతీక. ముఖ్యంగా ఇది క్షీరసాగర మదనం అనే అద్భుత ఘట్టంతో ముడిపడి ఉంది. అనంత విశ్వంలో దేవతలు స్వర్గాధిపతులుగా, ధర్మానికి ప్రతీకలుగా విరాజిల్లుతున్నారు. రాక్షసులు అధర్మానికి, అహంకారానికి ప్రతీకలుగా ఉన్నారు. ఒకానొకప్పుడు సమస్త లోకాలను ప్రభావితం చేసే ఒక సంఘటన జరిగింది. స్వర్గాధిపతి ఇంద్రుడు తన ఐరావతంపై గర్వంగా విహరిస్తున్నాడు. ఆ సమయంలో తపస్సుతో తేజరిల్లుతున్న మహాతపస్వి, ముక్కంటి అవతారం, రుద్రరూపమైన దుర్వాస మహర్షి అతనికి ఎదురయ్యాడు. దుర్వాసుడు మహావిష్ణువు స్వయంగా ప్రసాదించిన అద్భుత సుగంధాలు వెదజల్లుతున్న దివ్యమైన పారిజాత పుష్పమాలను దేవేంద్రునికి కానుకగా ఇచ్చారు. ఇది విష్ణువు అనుగ్రహానికి ప్రతీక. కానీ దేవేంద్రుడు అహంకారంతో కళ్ళు మూసుకుపోయి ఆ దివ్యమాల విలువలను గుర్తించలేకపోయాడు. దాన్ని నిర్లక్ష్యంగా తీసి తన ఐరావతం మెడలో వేశాడు. విష్ణువు ప్రసాదించిన ఆ పవిత్రమాలను ఐరావతం తన తొండంతో లాగి కాళ్లతో తొక్కివేసింది. ఈ అగౌరవం చూచిన దుర్వాస మహర్షి ఆగ్రహంతో మండిపడ్డాడు. అతని కళ్ల నుండి అగ్నిజ్వాలలు వెలువడ్డాయి. ఓ ఇంద్ర, నీ అహంకారానికి అంతం లేదు. విష్ణువు ప్రసాదించిన పవిత్రమాలను అవమానిస్తావా? నీకు, సమస్త దేవతలకు శ్రీ, సంపద, శక్తి, సౌభాగ్యం నశించుగాక, మీరు బలహీనులవుదురుగాక అని శపించాడు. దుర్వాసుడి శాపం పవిత్రమైనది. దాని ప్రభావం వెంటనే మొదలైంది. దేవతలు తమ శక్తిని, తేజస్సును కోల్పోవడం ప్రారంభించారు. వారి శరీరాలు బలహీనపడ్డాయి. వారి ఆయుధాలు నిస్తేజమయ్యాయి. వారి మనసులు భయంతో నిండిపోయాయి. ఇదే అదునుగా భావించిన రాక్షసులు, ముఖ్యంగా వారి నాయకుడు బలిచక్రవర్తి విజృంభించి దేవలోకంపై దండెత్తారు. బలహీనపడిన దేవతలు రాక్షసుల ధాటికి తట్టుకోలేకపోయారు. అసురులు స్వర్గాన్ని ఆక్రమించుకున్నారు. దేవతలు నిరాశ్రయులై భయంతో వణికిపోయారు. వారి భవిష్యత్తు అంధకారంలో పడిపోయింది. దిక్కుతోచని దేవతలు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని శరణు వేడారు. వారి దీనగాథను ఆలకించిన బ్రహ్మదేవుడు పరిస్థితి యొక్క తీవ్రతను గ్రహించాడు. సమస్య ఎంత సంక్లిష్టమైనదో, ఎంత లోతైనదో ఆయనకు అర్థమైంది. దూర్వాసుడి శాపాన్ని తొలగించే శక్తి తనకు లేదని, కేవలం విశ్వపరిపాలకుడు అయిన శ్రీ మహావిష్ణువు మాత్రమే మార్గం చూపగలడని ఆయనకు తెలుసు.
అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలతో సహా అందరినీ వెంటబెట్టుకుని పాలసముద్రం మధ్యలో ఉన్న అనంతశయనమైన శ్రీ మహావిష్ణువు నివాసమైన వైకుంఠానికి పయనమయ్యాడు. అక్కడ శేషతల్పంపై పవళించి ఉన్న శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నారు. దేవతలు, బ్రహ్మదేవుడు విష్ణువు పాదాలపై పడి తమ కష్టాలను, దూర్వాస మహర్షి శాపాన్ని వివరించి తమను రక్షించమని వేడుకున్నారు. వారి ప్రార్థనలు, దీనమైన మొర విన్న విష్ణుమూర్తి తన దివ్య రూపంతో వారిని ఆశీర్వదించాడు. కరుణామయుడైన విష్ణువు చిరునవ్వుతో, దేవతలారా, భయపడకండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను. దూర్వాసుడి శాపం వల్ల మీరు కోల్పోయిన శక్తిని తిరిగి పొందడానికి ఒక మార్గం ఉంది. అది కఠినమైనది, కానీ సాధ్యమవుతుంది. మీరంతా ఇప్పుడు రాక్షసులతో సంధి చేసుకోండి. వారి శత్రుత్వాన్ని మరిచి తాత్కాలికంగా వారిని మిత్రులుగా చేసుకోండి. వారితో కలిసి క్షీరసాగరాన్ని మదించండి. ఈ మదనం వల్ల అనేక దివ్య వస్తువులు ఉద్భవిస్తాయి. వాటితో పాటు అమృతం కూడా బయటపడుతుంది. ఆ అమృతాన్ని సేవించడం ద్వారా మీరు తిరిగి శక్తిని పొంది అమరులవుతారు, మరణం లేని వారవుతారు అని సలహా ఇచ్చాడు విష్ణుమూర్తి. విష్ణువు సలహా విన్న దేవతలు ముందు ఆశ్చర్యపోయారు. తమ శత్రువులైన రాక్షసులతో ఎలా కలవడం, వారితో కలిసి ఎలా పనిచేయడం అనే సందేహాలు వారిని చుట్టుముట్టాయి. కానీ విష్ణువు నిర్ణయం సరైనదని, వేరే మార్గం లేదని వారికి అర్థమైంది. అప్పుడు దేవతలు రాక్షసుల దగ్గరకు వెళ్ళి విష్ణువు చెప్పినట్లుగా సంధి ప్రతిపాదనను ఉంచారు. అమృతం ద్వారా అమరత్వం పొందవచ్చని తెలియగానే రాక్షసులు కూడా ఒప్పుకున్నారు. ఎందుకంటే రాక్షసులకు కూడా మరణ భయం ఉంది. అమరత్వం పట్ల వారికి కూడా తీవ్రమైన కోరిక ఉంది. ఈ ఒప్పందం ప్రకారం మదనంలో ఉద్భవించిన వస్తువులను దేవతలు, రాక్షసులు సమానంగా పంచుకోవాలి. రాక్షసులు అమృతం తమకు కూడా లభిస్తుందన్న ఆశతో దేవతలతో కలిసి పనిచేయడానికి అంగీకరించారు. మదనం కోసం అవసరమైన వస్తువులను సమకూర్చుకోవడంలో భారీ ప్రయత్నం ప్రారంభమైంది. విష్ణుమూర్తి సలహా మేరకు మందర పర్వతాన్ని కవ్వంగా ఉపయోగించాలని నిర్ణయించారు. మందర పర్వతం చాలా పెద్దది, బరువైనది. దాన్ని మోసుకురావడం దేవతలకు రాక్షసులకు కూడా దుర్లభమైన పని. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన శక్తితో మరియు దేవతలకు రాక్షసులకు అండగా నిలబడి ఆ పర్వతాన్ని పాలసముద్రం మధ్యకు చేర్చడానికి సహాయపడ్డాడు. కవ్వానికి తాడుగా వాసుకి నాగరాజును ఉపయోగించాలని నిర్ణయించారు. వాసుకి నాగరాజు విషంతో నిండినప్పటికీ అమృతం కోసం చేసే ఈ మహాకార్యంలో పాలు పంచుకోవడానికి అంగీకరించాడు. వాసుకి నాగరాజును మందర పర్వతానికి చుట్టారు. దేవతలు వాసుకి తోక భాగాన్ని, రాక్షసులు వాసుకి తలభాగాన్ని పట్టుకున్నారు. ఎందుకంటే వాసుకి తలవైపు నిలబడితే విష ప్రభావం ఉంటుందని దేవతలు ముందుగానే గ్రహించారు. ఈ ఏర్పాటుతో క్షీరసాగర మదనం ప్రారంభమైంది. దేవతలు, రాక్షసులు తమ పూర్తి శక్తితో మందర పర్వతాన్ని తిప్పడం ప్రారంభించారు. సముద్రం ఘోరంగా మదించబడసాగింది. అలలు ఎగిసిపడ్డాయి. సముద్ర గర్భం నుండి భయంకరమైన శబ్దాలు వెలువడ్డాయి. కానీ మదనం కొనసాగుతుండగా ఒక ఊహించని సమస్య తలెత్తింది. మందర పర్వతం దాని భారీ బరువు వల్ల సముద్రపు అడుగు భాగంలోకి కుంగిపోవడం ప్రారంభించింది. కవ్వం సముద్రంలో మునిగిపోతుంటే మదనం కొనసాగించడం అసాధ్యమైంది. దేవతలు, రాక్షసులు భయభ్రాంతులయ్యారు. వారి కష్టం అంతా వృధా అవుతుందని ఆందోళన చెందారు. వారికి మళ్లీ శ్రీ మహావిష్ణువు గుర్తుకు వచ్చాడు. నారాయణ జగద్రక్షక, మమ్మల్ని రక్షించు అంటూ ఆయన్ని దీనంగా వేడుకున్నారు. వారి ప్రార్థనలు విన్న శ్రీ మహావిష్ణువు క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన దివ్యలీలతో ఒక మహాకూర్మంగా అవతరించాడు. ఈ అవతారమే కూర్మావతారం. మహాకూర్మ రూపంలో విష్ణువు వెంటనే సముద్రంలోకి ప్రవేశించి మునిగిపోతున్న మందర పర్వతం క్రింద తన విశాలమైన పటిష్టమైన వీపును చేర్చాడు. ఆ మహాకూర్మపు వీపు లక్ష యోజనాల వెడల్పు ఉన్నట్లు పురాణాలు చెబుతాయి. ఈ విధంగా మందర పర్వతం కూర్మావతారం వీపుపై స్థిరంగా నిలబడింది. అది కదలలేదు, మునిగిపోలేదు. కూర్మావతారం ఇచ్చిన ఆధారం వల్ల మదనం ఎటువంటి ఆటంకం లేకుండా సాఫీగా కొనసాగింది. కూర్మావతారం కేవలం ఒక తాబేలు రూపం కాదు. అది స్థిరత్వానికి, ఆధారానికి మరియు భగవంతుని అచంచలమైన సంకల్పానికి ప్రతీక. కల్లోల పరిస్థితుల్లో కూడా భగవంతుడు తన భక్తులకు అండగా నిలబడి వారిని ఆదుకుంటాడని ఈ అవతారం తెలియజేస్తుంది. కూర్మావతారం ఆధారం లభించడంతో దేవతలు, రాక్షసులు నూతన ఉత్సాహంతో మదనం కొనసాగించారు. పాలసముద్రం నుండి అద్భుతమైన వస్తువులు ఒక్కొక్కటిగా బయటపడడం మొదలుపెట్టాయి. ఇది విశ్వంలోని సంపదలను, శక్తులను ఆవిష్కరించే అద్భుత ప్రక్రియ. ముందుగా బయటపడింది అత్యంత భయంకరమైన హాలాహలం అనే విషం. అది అగ్నిజ్వాలల వలె లోకాలన్నింటినీ దహించి వేయగలదు. దాని ఉగ్రతకు దేవతలు, రాక్షసులు భయపడి పారిపోయారు. అప్పుడు లోకరక్షకుడు, కరుణామయుడు అయిన పరమశివుడు అక్కడకు వచ్చి ఆ విషాన్ని తన కంఠంలో నిక్షిప్తం చేసుకున్నాడు. ఆ విష ప్రభావం వల్ల శివుని కంఠం నీలంగా మారింది. అందుకే ఆయనను నీలకంఠుడు అని పిలుస్తారు. శివుని త్యాగం లోకాలను రక్షించింది. ఆ తరువాత శుభ్రమైన స్వచ్ఛమైన ఆవు, కోరిన కోర్కెలు తీర్చే కామధేనువు ఉద్భవించింది. ఆ వెంటనే రెక్కలు గల తెల్లని అత్యంత వేగవంతమైన ఉచ్చైశ్రవం అనే దివ్యమైన గుర్రం బయటకు వచ్చింది. ఆ తరువాత ఐదు తొండాలు గల అద్భుతమైన ఐరావతం అనే ఏనుగు ఉద్భవించింది. ఇది దేవేంద్రునికి వాహనంగా మారింది. విష్ణువు వక్షస్థలంపై ధరించే అత్యంత ప్రకాశవంతమైన అద్భుతమైన రత్నం కౌస్తుభమణి బయటకు వచ్చింది.
కోరిన కోర్కెలు తీర్చే పారిజాత వృక్షం ఉద్భవించింది. దీని సుగంధం లోకాలన్నింటినీ వ్యాపించింది. అనంతరం అత్యంత సౌందర్యవతులైన అప్సరసలు రంభ, ఊర్వశి, మేనక వంటి వారు సముద్రం నుండి బయటపడ్డారు. వారి నృత్యం, సౌందర్యం దేవతలను, రాక్షసులను మంత్రముగ్ధులను చేశాయి. అప్పుడు వైద్యాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించే ధన్వంతరి భగవానుడు చేతిలో అమృత కలశంతో సముద్రం నుండి పైకి వచ్చాడు. అమృతం బయటపడగానే దేవతలు, రాక్షసులు ఆనందంతో కేకలు వేశారు. వారి ఎదురు చూపులకు ఫలితం దక్కింది. అమృతం బయటపడగానే దేవతలు, రాక్షసుల మధ్య చెలరేగిన తాత్కాలిక శాంతి భగ్నమైంది. అమృతాన్ని ముందుగా ఎవరు స్వీకరించాలనే దానిపై వారి మధ్య భీకరమైన వాదన, ఆపై యుద్ధం మొదలైంది. రాక్షసులు అమృత కలశాన్ని బలవంతంగా లాక్కున్నారు. అమృతం రాక్షసుల చేతిలోకి వెళితే వారు అమరులై లోకాలను మరింత ప్రమాదకరంగా మారుస్తారని దేవతలు భయపడ్డారు. పరిస్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు మరోసారి తన దివ్యలీలను ప్రదర్శించాడు. ఆయన అత్యంత సౌందర్యవంతమైన మోహిని అవతారాన్ని ధరించాడు. మోహిని రూపంలో విష్ణువు రాక్షసుల ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆమె అందం, చిరునవ్వు, మోహిని శక్తి రాక్షసులను పూర్తిగా కట్టిపడేశాయి. రాక్షసులు తమ అమృత కలశాన్ని పక్కన పెట్టి ఆమె సౌందర్యాన్ని చూస్తూ మైమరచిపోయారు. మోహిని వారిని మభ్యపెట్టి, నేను మీ అందరికీ అమృతాన్ని సమానంగా పంచుతాను, కానీ నా మాట వినాలి అని చెప్పింది. రాక్షసులు ఆమె మాటలకు లొంగిపోయారు. దేవతలను ఒక వరుసలో, రాక్షసులను ఇంకో వరుసలో కూర్చోబెట్టింది. మోహిని అమృతాన్ని దేవతలకు మాత్రమే పానపాత్రలలో పోయడం ప్రారంభించింది. రాక్షసులు తమ వంతు వస్తుందని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. దేవతలు అమృతం సేవించి అమరులవుతున్నారు. ఈ సమయంలో స్వర్భానుడు అనే రాక్షసుడు దేవతా రూపంలో దేవతల వరసలలో చేరి అమృతాన్ని సేవించడానికి ప్రయత్నించాడు. చంద్రుడు, సూర్యుడు అతనిని గుర్తించి మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తికి తెలిపారు. వెంటనే విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో స్వర్భానుడి శిరస్సును ఖండించాడు. అయితే అప్పటికే స్వర్భానుడు కొద్దిపాటి అమృతాన్ని సేవించడంతో అతని శరీరంలోని శిరస్సు భాగం రాహువుగా, మొండెం భాగం కేతువుగా మారి గ్రహాలయ్యాయి. ఈ సంఘటన వల్లనే రాహువు, కేతువు సూర్యచంద్రులపై పగబట్టి గ్రహణాలను సృష్టిస్తారని పురాణాలు చెబుతాయి. మోహిని రూపం ఆ తర్వాత అంతర్ధానమైంది. అమృతం పూర్తిగా దేవతలకు చేరిన తర్వాత రాక్షసులు తమను మోసం చేశారని గ్రహించి కోపోద్రిక్తులయ్యారు. అప్పుడు దేవతలు అమృతం సేవించి తిరిగి శక్తిని పొంది బలహీనపడిన రాక్షసులను ఓడించి స్వర్గాన్ని తిరిగి పొందారు. కూర్మావతారం కేవలం ఒక పురాణ కథ కాదు. దీని వెనక ఎన్నో లోతైన ఆధ్యాత్మిక, తాత్విక అర్థాలు దాగి ఉన్నాయి. ఈ అవతారం ధర్మాన్ని రక్షించడానికి, లోక శ్రేయస్సు కోసం భగవంతుడు ఏ రూపం ధరించడానికైనా వెనుకాడడని తెలియజేస్తుంది. దేవతలు బలహీనపడినప్పుడు అధర్మం విజృంభించకుండా విష్ణువు అండగా నిలిచాడు. దేవతలు, రాక్షసులు తమ శత్రుత్వాన్ని పక్కనబెట్టి ఒక గొప్ప లక్ష్యం కోసం కలిసి పనిచేయడం సహకారం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ప్రపంచంలో గొప్ప కార్యాలు సాధించడానికి పరస్పర సహకారం అవసరమని ఇది బోధిస్తుంది. మందర పర్వతం మునిగిపోకుండా కూర్మావతారం దానిని నిలబెట్టడం జీవితంలో వచ్చే కష్టాలకు, ఆటంకాలకు భగవంతుడు అండగా ఉంటాడని, భక్తులను నిలబెడతాడని సూచిస్తుంది. ఈ విశ్వానికి భగవంతుడే మూలం, ఆధారం అని చెప్పకనే చెబుతుంది. తాబేలు తన అవయవాలను తన చిప్పలోకి ముడుచుకున్నట్లు మానవుడు కూడా తన ఇంద్రియాలను, కోరికలను అదుపులో పెట్టుకోవాలని, ఆత్మనిగ్రహంతో ఉండాలని కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు కూర్మావతారం ద్వారా వివరిస్తారు. ఇది అంతర్గత ప్రశాంతతకు, స్థిరత్వానికి ప్రతీక. క్షీరసాగర మదనం అనేది జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కొని అంతర్గత శుద్ధి ద్వారా అమరత్వాన్ని పొందడానికి చేసే ప్రయత్నంగా కూడా భావించవచ్చు. మదనంలో వెలువడిన విషం జీవితంలోని కష్టాలకు, అమృతం మోక్షానికి ప్రతీక. ఇలా కూర్మావతారం ద్వారా శ్రీ మహావిష్ణువు మందర పర్వతాన్ని ధరించి క్షీరసాగర మదనాన్ని విజయవంతం చేసి లోకాలకు అమృతాన్ని ప్రసాదించి ధర్మాన్ని నిలబెట్టాడు. ఈ అవతారం భగవంతుని అపారమైన శక్తికి, కరుణకు మరియు సమయానికి తగినట్లుగా రూపాన్ని మార్చుకుని లోకాలను రక్షించే అతని దివ్య లీలకు నిదర్శనం. ప్రతికూల పరిస్థితుల్లోనూ భగవంతుడు మనకు అండగా ఉంటాడని, సరైన మార్గంలో పయనిస్తే విజయం తథ్యం అని కూర్మావతార కథ మనకు గుర్తు చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.